నమస్తే, welcome to VSTALKS. Dear friends, 100 మంది దోషులు తప్పించుకున్నా పర్వాలే, కానీ ఒక్క నేరస్తునికి శిక్ష పడకూడదు. ఈ మౌలిక అంశం మీదనే చట్టాలు రూపొందించబడ్డాయి, చట్టాలు ఏర్పడ్డాయి, భారతీయుల శిక్షాస్మృతులు ఇన్నేళ్లుగా నడుస్తూ ఉన్నాయి. కానీ నిజంగా నిర్దోషులకు శిక్ష లేకుండా జరుగుతుందా? నిర్దోషిత్వం అసలు నిరూపణ జరుగుతుందా? నిర్దోషిత్వం అంటే ఎలా? ఇప్పుడు మనము న్యాయ వ్యవస్థలో జరుగుతున్న అల్టిమేట్ అంటే జరుగుతున్న లోపాలు, వ్యవస్థలో జరుగుతున్న అన్యాయాల గురించి అల్టిమేట్ కేసు ఏంటంటే అతుల్ సుభాష్ కేసు. అతుల్ సుభాష్ కేసు ఒక భారతదేశంలో ఇప్పుడు జరుగుతున్న, ఇప్పుడు దుర్వినియోగపరుస్తున్న చట్టాలు, దుర్వినియోగమవుతున్న న్యాయ వ్యవస్థను గురించి మనకు కూలంకషంగా తెలుస్తుంది. అతను సూసైడ్ చేసుకోవచ్చు, ఆత్మహత్య చేసుకోవచ్చు, కానీ అది క్షణికావేశంతో చేసుకున్నది కాదు. ఎంతో ఆలోచించి, ఎంతో పరిణతితో, ఎంతో తనకున్న పూర్తి సమాచారాన్ని తను అక్షర రూపకం చేసి, ఒక లెటర్ రూపకంగా చేసి 40 పేజీల ఒక మరణవాంగ్మూలం అది. అది చేసి చనిపోయాడంటే మనం ఇప్పటికైనా వ్యవస్థలో జరుగుతున్న లోపాలని మనం ఏం చేశామంటే బలహీనలను రక్షించాలని చెప్పేసి స్త్రీకి అధిక ప్రాధాన్యత ఇస్తూ ఒక వివక్షపూరితమైన కొన్ని నిర్ణయాలు, కొన్ని చట్టాలు, కొన్ని సెక్షన్లు మనము ఏర్పాటు చేయడం జరిగింది. అందులో వచ్చింది 498A Domestic Violence Act plus Maintenance Act, ఇవన్నీ వచ్చినాయి. కానీ అవి నిజమైన మహిళలకు లాభం చేస్తున్నాయో లేదో తెలియదు. కానీ పరేషాన్ చేద్దాము, ఇజ్జత్ తీద్దాము, లేకుంటే ఒక్కొక్కరిని సతాయిద్దాము, ఏడిపిద్దాము, చట్టం చిక్కల్లో, చట్టం కోరల్లో చిక్కిచ్చి బాధ పెడదాము అనుకున్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఉపయోగపడుతున్నాయి అవి. నిజంగా నిజంగా దాటి వాళ్ళు అన్యాయం జరుగుతున్న మహిళలకి ఇవి ఎంత ఉపయోగపడుతున్నాయో తెలియదు. కానీ సతాయిద్దాము, ఇబ్బంది పెడదాం అనుకునే మహిళలకు మాత్రం చాలా చాలా విలువగా మంచిగా సపోర్ట్ చేస్తున్నాయి. ఇది కొందరు పూర్తిగా దుర్వినియోగం చేసి ఒక హరాస్మెంట్కి, ఒక మనుషుల్ని ఆత్మహత్య వైపు పురిగొల్పేటందుకు దాకా తయారైపోయింది. మనం ఇప్పుడు భారత వివాహ వ్యవస్థలో ఏం జరుగుతుందో కానీ, మనం ఇప్పుడు ఏ సివిల్ కోర్టుకి వెళ్ళినా, ఏ కోర్టు, ఏ డిస్ట్రిక్ట్ కోర్టుకి వెళ్ళినా నీకు సివిల్ కేసులు, క్రిమినల్ కేసులు తక్కువ, ఫ్యామిలీ మ్యాటర్సే ఎక్కువ ఉన్నాయి. ఇదంతా ఎందుకు జరుగుతున్నది అని అంటే, ఇద్దరి మధ్యలో ఈగోలోకి ఉండి, ఇద్దరి మధ్య ఈగోలోకి వచ్చేసి వాళ్ళ కలిసి ఉండలేని పరిస్థితి వస్తే చట్టం ద్వారా శిక్షించుదాం, చట్టం ద్వారా ఏడిపిద్దామని ఇద్దరు రకాలుగా అనుకుంటున్నారు. ఇటు మహిళలు కొందరు అలాగే ఉన్నారు, ఇటు పురుషులు కొందరు అలాగే ఉన్నారు. కానీ ఈ కేసులో మాత్రము, అతుల్ సుభాష్ కేసులో మాత్రం ఇది చాలా అన్యాయం, చాలా అన్యాయం. అంటే అది ఎంతో ఆలోచించి 40 పేజీల మరణవాంగ్మూలం రాసి భవిష్యత్తులో తను ఏం చేయబోతున్నాడు, ఏం చేయాలనుకుంటున్నాడు కూడా అవన్నీ చూసి ఎవరికి ఎక్కడ సెటిల్ చేయాలి, ఎవరితో ఎలా ఉండాలి, నేను లేకున్నప్పుడు ఎలా ఉంటుందో చూసి చేసిండు. ఇది మనము ఏదో ఆకస్మికంగా క్షణికావేశంలో చేసుకున్నాడని చెప్పడానికి ఏమీ లేదు. పూర్తి మానసిక పరిపక్వతతో పూర్తిగా ఆలోచించి అన్ని విషయాలు చెప్పేసి అందరికి అర్థమయ్యే రీతిలో అది రాసి చనిపోయాడు. ఒక జడ్జి అంటే ఎలా ఉండాలి? ఒక అన్యాయం చెప్పడానికి ఒకరు నీ దగ్గరకు వచ్చిన వాళ్ళు ఎవరైతే చెప్తున్నారో వాళ్ళదే న్యాయం అని నువ్వు ఎట్లా అనుకుంటావు? రెండు సైడ్లు విన్న తర్వాత నువ్వు ఒక కంక్లూజన్కి రావాలి కదా. ఒక కంక్లూజన్ ప్రూవ్ వచ్చిన తర్వాత ఇద్దరు సైడ్ విన్న తర్వాత కదా నువ్వు ఒక న్యాయం చేయాలి. ఆల్రెడీ కోటి రూపాయలకు భరణం కింద అడిగింది. ఆ తర్వాత ఇంటీరియం మెయింటెనెన్స్ ఆర్డర్ వచ్చిన తర్వాత 3 కోట్లకు భరణం అడుగుతుందంటే ఎలా? అది ఎంతవరకు కరెక్ట్? ఇంకొకటి, ఈ జ్యూరిడిక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఇప్పుడు ఈ రోజుల్లో జాబులు ఎలా ఉంటున్నాయి? నీకు ఒక్కరోజు సెలవు దొరకాలంటే కూడా ఎంతో ఇబ్బంది పడవలసిన పరిస్థితి. దానికి ఇక్కడ ఆ సంఘటనలన్నీ బెంగళూరులో జరిగితే నేను అక్కడ ఉంటున్నా అని చెప్పేసి నువ్వు ఉత్తరప్రదేశ్లో కేసులు వేస్తే అక్కడి నుంచి ఇక్కడికి తిరగడానికి ఎంత ఇబ్బంది అవుతుంది? అతను అలా 120 వాయిదాలకు అటెండ్ అయ్యాడంటే ఎంత నీకు తన కెరీర్ ఎంత దెబ్బతింటుంది, ఎంత మానసిక వేదన అనుభవించాడు. ఇవన్నీ ఏంటి? ఇవన్నీ కూర్చొని మీడియేషన్ ద్వారా సెటిల్ అయ్యేటివి. మరి ఇవన్నీ చర్చించడానికి ఈ చట్టంలో దుర్వినియోగపరుస్తున్న దాని మీద సరైన చర్య తీసడానికి ఇది ఒక అవకాశంగా తీసుకొని ఇప్పుడు పార్లమెంటులో చర్చ జరుగుతున్నది. అన్ని రాష్ట్రాలలో చర్చ జరగాలి, పార్లమెంట్లోనే చర్చ జరగాలి. దీని మీద దుర్వినియోగమవుతున్న న్యాయ వ్యవస్థ మీద ఏదో ఒక చర్య తీసుకొని ఆ చట్టాలను రూపొందించవలసిన అవసరం ఇప్పుడు ఉంది. ఇప్పుడు అతని మరణ వాంగ్మూలంలో చెప్పింది ఏంటంటే, అతను కోర్టుకు అటెండ్ అయిన రోజు మీరు ఇంత భరణం చెల్లిస్తే జడ్జి గారితో చెప్తున్నాడు అనమాట, నాకు మీరు ఇంత భరణం మీరు ఒకవేళ శాంక్షన్ చేసి ఇస్తే నాకు చావు తప్ప ఇంకో మార్గం లేదు మేడం అని జడ్జి గారితో అన్నప్పుడు ఆమె ఏమంటది, భార్య నిఖితా సింగ్ చనిపో చనిపోతే చనిపో అని అంటుంది. అన్నప్పుడు జడ్జి గారు ఏం వార్నించాలి? అమ్మా నువ్వు అట్లా అనకూడదు, నువ్వు ఇంటర్ఫియర్ కాకూడదు, నువ్వు ఇక్కడ మాట్లాడకూడదు, నేను అతనితో మాట్లాడుతున్నా కదా అని చెప్పేసి అనాలి కదా. అట్లా కాకుండా నువ్వు ఆ క్లయింట్కు సపోర్ట్ చేస్తూ జడ్జి గారు నవ్వుతే, జడ్జి గారు నవ్వుతూ అవును అని ఒకవేళ ఆమెకే సపోర్ట్ చేస్తే ఇక నీకు జడ్జిషిప్ ఏమున్నది? జడ్జి అంటే ఎలా ఉండాలి? నువ్వు ఇంకోటి అతను చెప్పిన దాని ప్రకారం పర్సనల్ కూడా 5 లక్షలు డిమాండ్ చేసిందని. ఎవరైతే ఈ చట్టాల లోపాలను వినియోగించుకొని దుర్వినియోగం చేస్తూ ఇబ్బందులు పెడుతున్నారో, ఇదంతటా జరుగుతున్న విషయం. మీరు ఏ కోర్టుకు వెళ్ళి ఏ అబ్బాయిని టచ్ చేసినా ఏ అమ్మాయిని టచ్ చేసినా నీకు ఆ విషయాలు చెప్తూనే ఉంటారు వాళ్ళు. వాళ్ళ లోపాలను తెలివిగలవాడు వీడు ఉపయోగించుకుంటేనేమో ఈమె సఫర్ అవుతుంది, ఈమె ఉపయోగించుకుంటే వీడు సఫర్ అవుతుంది. కానీ మహిళలకు మాత్రం ఎక్కువ దుర్వినియోగం చేస్తున్నారు అనేది మాత్రం ఒక డేటా ప్రకారం జరుగుతున్న విషయం అది. దీని మీద ఇప్పుడు చర్చ జరగాలి. దానికి సరైన రెమెడీ తీసుకొని సరైన చట్టాలు రూపొందించాలి. లేదంటే అతను చెప్పినట్టు జస్టిస్ is due, అంటే ఈ న్యాయం ఎప్పుడు కావాల్సి ఉంటుంది, అది ఎప్పుడు బాకీపడిపోయి ఉంటుంది. సో ఎప్పటికైనా ప్రజలు వీళ్ళందరూ ఆలోచించి, మేధావులు, న్యాయ నిపుణులు, న్యాయ కోవిదులు వీళ్ళందరూ ఆలోచించి పంట ఎట్లయినా సరే దీనికి మరింత సరళీకృతం చేసి ఆ చట్టాలలోని లోపాలను దుర్వినియోగపరచుకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఈ వీడియో మీద మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో చెప్పండి.